Hello friends, welcome to my channel వంటకు వేళాయరా. ఈరోజు దసరా పండుగ ప్రాముఖ్యత గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తాను. నవరాత్రులు అంటే తొమ్మిది పగళ్ళు తొమ్మిది రాత్రులు చేసే దేవి పూజకు ఒక ప్రత్యేకత ఉంది. ఆశ్వీజ శుద్ధ పాడ్యము నుండి ఆశ్వీజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవి నవరాత్రులు, పదవ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక శరన్నవరాత్రులు అని పేరు వచ్చింది. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసునితో తొమ్మిది రోజులు యుద్ధము చేసి అతనిని వధించి జయాన్ని పొందిన సందర్భముగా పదవ రోజు విజయదశమి జరుపుకుంటారు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా అలంకరిస్తారు. తొమ్మిది రకాల నైవేద్య ప్రసాదాలు చేస్తారు. ఇప్పుడు అలంకారాలు నైవేద్యాల గురించి చూద్దాం. మొదటి రోజు పాడ్యమి స్వర్ణకవచ దుర్గాదేవి అలంకారము, బంగారు రంగు చీర, నైవేద్యం పానకం, వడపప్పు, చలిమిడి, కట్టుపొంగలి. రెండవ రోజు విదియ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారము, లేత గులాబీ రంగు చీర, నైవేద్యం పరమాన్నం. మూడవ రోజు తదియ గాయత్రీదేవి అలంకారము, ఆరెంజ్ రంగు చీర, నైవేద్యం కొబ్బరి అన్నం. నాలుగవ రోజు చవితి అన్నపూర్ణాదేవి అలంకారము, నీలం రంగు చీర, నైవేద్యం పులిహోర. ఐదవ రోజు పంచమి లలితాదేవి అలంకారము, గంధం పసుపు చీర, నైవేద్యం దద్దోజనం. ఆరవ రోజు షష్ఠి మహాలక్ష్మీదేవి అలంకారము, ఆకుపచ్చ రంగు చీర, నైవేద్యం రవ్వ కేసరి. ఏడవ రోజు సప్తమి సరస్వతీదేవి అలంకారము, తెలుపు రంగు చీర, నైవేద్యం కదంబం అంటే కూరగాయల అన్నము. ఎనిమిదవ రోజు అష్టమి దుర్గాదేవి అలంకారము, ఎరుపు రంగు చీర, నైవేద్యం అల్లం గారెలు. తొమ్మిదవ రోజు నవమి మహిషాసురమర్దిని అలంకారము, రాణి పింక్ రంగు చీర, నైవేద్యం పాయసం. పదవ రోజు దశమి రాజరాజేశ్వరి దేవి అలంకారము, బచ్చల పండు రంగు చీర, నైవేద్యం చక్కెర పొంగలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ రిలేటివ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.